వీడియోస్ చేయడం చాలా కష్టం అండి. ఓపిక కూడా ఉండాలి. మామూలు ఓపిక కాదు, చాలా చాలా. నేను ఒక షర్ట్ తీసుకొని మన సబ్స్క్రైబర్స్ కోసం చిల్డ్రన్స్ పార్క్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నా. అంటే మన వాళ్ళు ఎవరైనా వస్తారు, మన వాళ్ళు మనం ఫాలో అయ్యే వాళ్ళు వస్తే వాళ్ళకి ఇవ్వాలి అని. అయితే ఎవరు రాలేదు. హాఫ్ అన్ అవర్ ఉన్నా, అంటే ఇరవై ఎనిమిది నిమిషాలు ఉన్నాను అనమాట. ఎవరు రాలేదు. చాలా ఆలోచించి ఫీల్ అయ్యాను. అంతకుముందు ఒక పెట్రోల్ దాచిపెట్టాను, మన వాళ్ళ వాళ్ళు వస్తారు, మన మనల్ని ఫాలో అవుతారు, తీసుకుంటారు అని. అంటే నెల్లూరులోనే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని గ్యారంటీ ఏం లేదు, ఎక్కడైనా ఉండొచ్చు. కాకపోతే మనం మన ప్రయత్నం మనం చేయాలి కదా అనేసి నాకు ఒక ఇంట్రెస్ట్ అండి, అందుకోసం చేస్తాను. ఇలా దాచిపెట్టడం ఇంట్రెస్ట్. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఏదైనా కొనాలనుకున్నప్పుడు మనం ఏం కొనలేము అన్నమాట, తల్లిదండ్రుల మీద ఆధారపడే వాళ్ళమే. అలాగా ఇప్పుడు మనం చేయగలిగే దాంట్లో కొంత ఏదైనా చేయాలి అనుకుని నా మనసుకు అనిపించింది. అందుకని నేను యూట్యూబ్లో నేను ఏదైనా దాచిపెట్టాలి అనుకుంటున్నాను. నేను ఒక నెల్లూరుకే పరిమితం కాదు, అసలు అన్ని ఊర్లు తిరగాలని. పనిలో పని నేనేం పెట్టుకున్నాను అంటే, పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి నేను చూడాల్సినవి, నేను చూడలేకపోయా. చూస్తా ఎప్పుడుకో, అది కూడా మీ సపోర్ట్ ఉంటే. ఎందుకంటే అలా తిరుగుతూనే ప్రతి ఊర్లోనూ నేను ఏదైనా దాచిపెడుతూ తిరుగుతూ ఉంటాను అనమాట. నేను దాచిపెట్టేది చిన్నవి అనుకుంటున్నారు. ప్రస్తుతం నాకు సపోర్ట్ చేసేవాళ్ళు నూట ముప్పై రెండు మంది, అంటే నాకు సబ్స్క్రైబర్లు మాత్రమే. అంతకు మించి ఎక్కువ పెరిగితే నేను అంతకు మించి ఏదైనా దాచిపెట్టాలి, మన సబ్స్క్రైబర్స్కి అంది అందించాలి అన్నది నా ఆలోచన అనమాట. దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియోని ఫుల్గా చూడండి. ఇంకో విషయం, మళ్ళీ మళ్ళీ ఏదన్నా దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మీరు ఆదరిస్తారని భావిస్తున్నాను. So thank you very much. ఈ వీడియో ఇంతటితో చూసినందుకు thank you, thank you very much. Bye bye.